దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిలుకు వ్యతిరేకంగా, క్రీస్తు సువార్తకు వ్యతిరేకంగా, జగద్రక్షకుడైన యేసునాథునికి వ్యతిరేకంగా ఎవడైనా మాట్లాడితే వాడు శుద్ధ సుంఠ, బుద్ధిహీనుడు, అడ్డగాడిద, మనిషికి కాదు కుక్కకు పుట్టినోడు. ఎస్, నా బైబిల్ని ఎవడైనా దూషిస్తాడు, మనిషికి పుట్టలే. మనిషికి పుట్టితే వివేకానందుడిలాగా ఉంటాడు. వివేకానందుడు శ్రీరామకృష్ణ పరమహంస. అవును, రమణ మహర్షి. రమణ మహర్షి నుదుట కూడా ఏ బొట్టు ఉండదు. వీళ్ళు ఇప్పుడు బొట్టు మీద పెద్ద ఉద్యమాలు చేస్తున్నారు. బొట్టు పెట్టుకోవాలి, లేకపోతే మన సంస్కృతి నాశనం అయింది అంటే రమణ మహర్షి, వివేకానందుల వారు సంస్కృతి నాశనం చేశారా? ఉంటుందా బొట్టు? రమణ మహర్షి అంతకంటే గొప్ప వీళ్ళు? రమణ మహర్షి కంటే, వివేకానందుల వారి కంటే గొప్ప హిందువుల వీళ్ళు? ఏం మాట్లాడుతున్నారు? ఇష్టమైతే పెట్టుకోరా, ఒక్కటి కాదు ముఖం నిండా పెట్టుకో, జ్ఞాననేత్రాలన్నీ వస్తాయి. మేము కాదన్నామా? కానీ అక్కడేదో సైన్స్ ఉంది, జ్ఞాననేత్రం. మరి రమణ మహర్షి జ్ఞానం ఎట్లా వచ్చింది? ఎలా వచ్చింది? హిందూ దేశం అంటే, హిందూ సాంప్రదాయం అంటే, హిందూ పుణ్య గ్రంథాలంటే మీ అందరికంటే బాగా ఎరిగిన వాడిని నేను. దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్. ఆఖరణ ఒక వచనం చదివి ముగిద్దాం, లేట్ అయిపోతుంది. ఏమండి ఆలస్యంగా అట్లా ఆకలి ఎట్లా? త్వరగా ముగించేస్తాను. మొదటి తెస్సలోనిక పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చదివి ముగించుకుందాం. మీరు పరిశుద్ధులగుటయే అనగా ఏంటేంటేంటేంటేంటి? కట్టుబాటును అతిక్రమించి లైంగిక సంబంధాలు పెట్టుకోవడమే జారత్వం. వ్యభిచారం అనేది ఉంది బైబిల్లో, ఆ మాట వాడబడింది, జారత్వము అని వాడబడింది. రెండిటికి తేడా ఉంది. రెండు మాటలు ఎందుకంటే వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి కట్టుబాట్లను అతిక్రమించి, ఆమెకు పెళ్ళయింది, అతడికి పెళ్ళయింది, కానీ ఆమె తన భర్తను మోసం చేస్తుంది, వీడేమో తన భార్యను మోసం చేస్తున్నాడు.
ఆమెమో తన భర్తను మోసం చేస్తుంది, ఈ పురుషుడు తన భార్యను మోసం చేస్తున్నాడు. అతడు తన భార్య కన్నుగప్పి, ఈమె తన భర్త కన్నుగప్పి ఏకాంతం సృష్టించుకుని శారీరక పాపం చేయడాన్ని జారత్వము అంటారు. అలా కాకుండా ఆమెకి పెళ్లి కాలేదు, ఈమెకి పెళ్లి కాలేదు, అయినా వాళ్ళిద్దరూ, ఈమె ఇండిపెండెంట్ ఒంటరి స్త్రీ, వాడు కూడా స్వతంత్రుడు ఒంటరి పురుషుడు, అతనికే నిబంధన లేదు ఎవరితో కూడా, ఈమెకు కూడా నిబంధన లేదు, సర్వస్వతంత్రులు. ఇక మనల్ని అడిగేవాడు ఎవడురా, నీకు భర్త లేడు, నాకు భార్య లేదు, కమాన్ మనం హ్యాపీగా ఎంజాయ్ చేద్దాం అనుకుని చేస్తారే, అది వ్యభిచారము. వ్యభిచారులందరూ అగ్నిగుండములో పాలు పొందుదురు అని బైబిల్ చెప్పింది. అంతేకాదు, మీరు పరిశుద్ధులగుటయే దేవుని చిత్తం. అనగా ఏంటి? జారత్వానికి దూరంగా ఉండడమే దేవుని చిత్తం. అడ్డగోలు శారీరక సంబంధాలు దేవుడు యాక్సెప్ట్ చేయుడు. పర్లేదులే అని బరి తెగిస్తే అగ్నిగుండములో యుగ యుగములు గడపటం ఒక్కటే అలాంటి వాళ్లకు గతి అని బైబిల్ చెబుతోంది. ఈ మాటలు చదివినోడు పాపం చేద్దామని ధైర్యం తెచ్చుకుంటాడా? అయ్యో బాబు నాకు వద్దండి బాబు, ఎందుకు వచ్చింది క్షణిక సుఖం కొరకు అగ్నిగుండంలో పడాలని భయపడతాడా? చెప్పండి. అలా మనుషులను భయపెట్టి కోట్ల మందిని పరిశుద్ధులను చేసిన గ్రంథం నా బైబిల్ గ్రంథం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ దేవునికి నేను బిడ్డను, కొడుకును, మీరందరూ కుమారులు, మీరు కుమార్తెలు. ఆయన సింహాసనానికి మన వారసులం. ఇట్లాంటి చండాలం ఎవరి జీవితంలో నేను ఉంటే దాన్ని కూడా క్షమించడానికి, ఆ పాపమును కూడా ఆయన తన మీద వేసుకొని మీరు పొందాల్సిన దెబ్బలు గాయాలు ఆయన పొంది, ఈ చండాలమంతా ఉంటే కూడా దాన్ని కడిగి మనుషులను పరిశుద్ధులను చేసి పరిశుద్ధ మార్గంలో నడిపించడానికి ఆ దేవుడు మనకు కొత్త మనసు ఇవ్వడానికి, పాపం అంటే దేవునికి ఎంత అసహ్యమో కళ్ళారా మనకు చూపించడానికి లోక పాపములు మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్లగా కల్వరి శిలువలో వ్రేలాడి దెబ్బలు తిని రక్తమును కార్చి మరణించి సమాధిలో పెట్టబడి తిరిగి లేచాడు. ఆయనలో పాపము లేదు గనుకనే మళ్ళీ తిరిగి లేచాడు. మిగతా వాళ్ళందరిలో పాపం ఉన్నది గనుకనే ఏ ఒక్కడు కూడా తిరిగి లేవలేదు. యేసు మాత్రము పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.